శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పైవ తేదీ గురువారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని అంశాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశిచక్రంలో పదకొండవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక కుంభరాశి వారికి రేపటి రోజున బంధువులతో మిత్రులతో ఏవైనా విభేదాలు ఇదివరకు మీకు ఎదురై ఉంటే గనుక అవి తొలగిపోయేందుకు రేపు చక్కటి అవకాశాలు, సందర్భాలు అనేవి మీకు కలిగి రాబోతూ ఉన్నాయి. మీరు తప్పకుండా వాటన్నిటినీ వినియోగించుకోవాలి. రేపటి రోజున బంధుమిత్రులతో ఉండేటటువంటి గొడవలను మీరు సరిదిద్దుకుంటారు. ఇక రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు మీ ప్రవర్తన వలన నూతన పరిచయాలు కూడా పెరుగుతాయి, అవి స్నేహంగా మారుతాయి కూడా. ఇక మీకు ఉండే ఖర్చులు కూడా తగ్గిపోబోతూ ఉన్నాయి. ఆర్థిక పరంగా మీరు చక్కగా వృద్ధి చెందుతారు. అనవసర ఖర్చుల నుండి కూడా మీరు బయటపడతారు. అదేవిధంగా ఏదైనా అనారోగ్య సమస్యలు మీరు ఉంటే గనుక వాటి నుండి మీరైతే ఇప్పుడు తప్పక విముక్తులు కాబోతూ ఉన్నారు. కుంభరాశి వ్యక్తులకు ఆస్తుల విషయంలో ఉండే వివాదాలు అయితే తొలగిపోబోతూ ఉన్నాయి. మీకు రేపటి రోజున ఆస్తులు కలిసి రాబోతూ ఉన్నాయి. ఇదివరకు మిమ్మల్ని ఎవరైనా మోసం చేసి ఉంటే గనుక ఆస్తిపరంగా ఆ మోసం నుండి ఇక మీదట మీరు బయటపడబోతూ ఉన్నారు. మీకు క్షమాపణలు కోరుతారు. అలాగే అనవసరంగా మీ డబ్బులను వృధా చేయించిన వాళ్ళు కూడా మీకు తిరిగి డబ్బులను చెల్లిస్తారు. కుంభరాశి వారికి రేపు వ్యాపారులకు కొన్ని పనులలో నిరాశ కలగవచ్చు. కానీ ఆలస్యంగా అయినా కూడా ఆ పనులు అయితే మరుసటి రోజుకి పూర్తి చేయగలుగుతారు. మీ మనస్సుకు ఊరట అనేది కలుగుతుంది. వ్యాపారంలో మీకు అనుకున్న విధంగా ఉండే అవకాశాలు బలంగా కనబడుతూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగ బాధ్యతలు అనేవి పెరగబోతూ ఉన్నాయి. మీరు అనుకున్న టైంకి ఆ పనులను మీరు తప్పకుండా పూర్తి చేయగలుగుతారు. అలాగే మీరు టీం లీడర్ అయ్యే అవకాశము అద్భుతంగా కనబడుతోంది. రేపటి రోజున కుంభరాశి వారు పది మందిలో ఉన్నప్పుడు మీరు ఎవరితో ఏం మాట్లాడుతూ ఉన్నారో అది అయితే తప్పకుండా గమనించుకోవాలి. లేదంటే మీ మాటల కారణంగానే మీరు చిక్కుల్లో పడతారు. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వారికి రేపటి రోజున కుటుంబ సభ్యులతో ఇంటికి సంబంధించినటువంటి విషయాలను చర్చించుకోవడం ద్వారా మీ ఇంటి సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా మీ యొక్క వ్యక్తిగత విషయాలను ఎవ్వరితో కూడా చెప్పడం అంత మంచిది కాదు. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున దత్తాత్రేయ స్వామికి పూజ చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.